కుంభరాశి వారికి మరో 3 రోజుల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీకు జరిగేది అంతా కూడా ఇలాగే జరుగుతుంది. అలానే కాకుండా మీరు చాలా శుభాలను చూడబోతున్నారని చెప్పొచ్చు. అలాగే వచ్చేసి ఏంటంటేనండి, మీరు ఒక రకంగా చెప్పాలంటే చక్రం తిప్పే సమయం కూడా ఇప్పుడు మీకు అంటే వచ్చిందని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కుంభరాశి వారండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా కుంభరాశి పరంగా చూసుకున్నట్టయితే కుంభరాశి వారికి కష్టాలు ఎక్కువని చెప్పొచ్చు. వీరి జీవితంలో ఏంటంటే కనుక ఎప్పుడు కూడండి ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయి. వడిదుడుకులను వీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఎప్పుడు చూసినా కష్టాలను అంటే వీళ్ళు అంటే అనుభవిస్తూ ఉంటారని చెప్పొచ్చు. ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వస్తూనే ఉంటుంది. వీరి కోసమే కష్టాలు రెడీగా ఉన్నట్టుగా ఉంటూ ఉంటాయి. అలా ఏంటంటే వీరు కష్టపడి అంటే కష్టాలు అనుభవిస్తూ ఉంటారు, కొన్ని బాధలను ఎదుర్కొంటూ ఉంటారు, బాధలు మనసులో పెట్టుకుంటారు, భారాన్ని మోస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే కనుక ఎదుటి వాళ్లతో వీళ్ళు అసలు పంచుకోరనమాట. అంటే మాకు ఈ కష్టం ఉంది, మాకు ఈ బాధ కలుగుతుంది, మాకు ఇలా జరుగుతుంది అనేసి ఏంటంటే ఎవరితో చెప్పుకోరండి. వీళ్ళలోనే వీళ్ళు పెట్టుకొని అంటే ఫేస్ పై ఒక చిరునవ్వు అనమాట. ఆ చిరునవ్వు చూస్తే మాత్రం వీరికి ఏం కష్టాలు లేవు, బాధలు లేవు, వీరు ప్రశాంతంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు అన్నట్టుగా ఉండిపోతూ ఉంటారనమాట. కానీ నిజానికి చెప్పాలంటే కనుక వీరికి మాత్రం చాలా కష్టాలు ఉంటాయి. ఎవరితో ఏ విషయాలు పంచుకోరు. కాకపోతే ఏంటంటే కనుకనండి వీరి మనసు చాలా మంచిది. ఈ కుంభరాశి వారు ఏంటంటే కనుకనండి చాలా మంచి మనసు కలిగి ఉంటారు. కుంభరాశి మనస్తత్వాన్ని మనం చూసుకున్నట్టయితే మనం ఇంకా ఎవరిని పోల్చలేమని చెప్పొచ్చు. చాలా వరకు కూడా వీరు ఏంటంటే కనుక హెల్ప్ చేస్తూ ఉంటారు. ఏదైనా సహాయం అడిగితే ఎవరైనా సహాయం అడిగితే లేదు మేము చెయ్యమన్నారండి, మాకు వీలైనంత మేము చేస్తామన్నట్టుగా మాట ఇస్తూ ఉంటారు. సహాయం కూడా చేస్తూ ఉంటారు, హెల్ప్ చేస్తూ ఉంటారు. లేనప్పుడు కూడా కొంతమందిని ఆదుకుంటూ ఉంటారు. కొంతమందిని ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా దగ్గర వాళ్ళలాగా అంటే దగ్గర వాళ్ళలాగా తీసేసుకుని వాళ్ళను కూడా ఏంటంటే కనుక హెల్పింగ్ అంటే చేసేసి వాళ్ళని ఒక స్థాయిలో నిలబెడుతూ ఉంటారు కొన్ని సిచ్యువేషన్స్లో. కానీ ఈ యొక్క కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కొంతమంది అండి వీరిపై ఎప్పుడు కూడా అండి అసూయ, కుళ్ళు, కుతంత్రాలు జరుపుతూ ఉంటారు. వీరికి మంచి పేరు రావటం ఏంటంటే కనుక వీరి బంధువర్గంలో అస్సలు వీరికి ఇష్టం ఉండదనమాట. ఎందుకంటే వీళ్ళు కొంచెము అంటే చూడటానికి బాగుంటారండి. ఒక రకంగా చెప్పాలంటే మంచి మనసును కలిగి ఉంటారు, హెల్పింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సమాజంలో వీరికి కొంచెం పేరు ఉంటుంది కుంభరాశి వారికి. అంటే మంచి మనసులు, మంచి మనస్తత్వాన్ని కలిగి ఉన్న వ్యక్తులు, హెల్పింగ్ అంటే చేసే వ్యక్తుల్లో మొదటి వ్యక్తులు అన్నట్టుగా కొంచెం ఏంటంటే కనుక సమాజంలో వీరికి కొంచెం గౌరవం అనేది ఉంటుందన్నమాట. అది చూసి కొంతమంది ఓర్వలేక వీళ్ళపై ఏంటంటే కనుక లేనిపోనివన్నీ కూడా కుళ్ళు కుతంత్రాలు జరిపేసి వీరిని కించపరిచేసి వీరిని చాలా వరకు కూడా అంటే ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారన్నమాట. వీళ్ళ బంధువర్గంలోనే ఇలా జరిగే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. కాబట్టి వారితో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మీరు అంటే హెల్ప్ చేసేటప్పుడు హెల్ప్ చేయండి. కాకపోతే ఏంటంటే కనుక ఇప్పుడు మనం ఒక వ్యక్తికి హెల్ప్ చేస్తున్నాము, తిరిగి ఆ వ్యక్తి కూడా మనం బాధల్లో ఉన్నప్పుడు హెల్ప్ చేయాలి కదా. అలా చేస్తేనే కదా మనం చేసిన హెల్ప్కి దానికి అంటే ప్రతిఫలం అన్నట్టుగా. అంటే కొంతమంది అనుకోవచ్చు మనం చేస్తే వాళ్ళు చేయాలని రూల్ ఏమీ లేదు కదండి అంటే కనుక మనం బాధల్లో ఉన్నప్పుడు మన నుంచి హెల్ప్ తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారండి. కొంతమంది మనస్తత్వం ఉంటుంది, కొంతమంది ఏంటంటే రాక్షక మనస్తత్వం అనేది ఉంటుందన్నమాట. అంటే హెల్ప్ తీసుకుని ఇంకా వారిని పక్కన పెడుతూ ఉంటారు, వారిని దూరం పెడుతూ ఉంటారు, వాళ్ళని అసలు పట్టించుకోరు, చూసినా కానీ చూడనట్టు వెళ్ళిపోతూ ఉంటారనమాట.
ఈ కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరు హెల్ప్ చేసిన వ్యక్తులు వీళ్ళని ఇలాగే చేస్తూ ఉంటారనమాట. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరికి ఎంత హెల్ప్ చేయాలో అంతే చేయండి, హెల్ప్ చేయండి. హెల్పింగ్ నేచర్ అనేది చాలా మంచి హ్యాబిట్ అండి. ఒక రకంగా చెప్పాలంటే అలా చేసే గుణం కూడా చాలా మందికి తక్కువగా ఉంటుందన్నమాట. అంటే కాబట్టి ఏంటంటే ఇలా మీరు ఇవి కొన్ని కొన్ని చూసుకోండి. అంటే మీరు చాలా వరకు కూడా లేకపోయినా కానీ ఉన్నట్టుగా అనిపించటం, హెల్ప్ చేయటం, మీ అంతటా మీరే ఏంటంటే తీవ్రంగా ఒకరిని నమ్మి మోసపోవటం, ఇలాంటివి ఏంటంటే మీ రాశి పరంగా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాగే ఆర్థికంగా మీకు బాగుండదు, అంటే కొంచెం ఫైనాన్షియల్గా కూడా బాగుండదు కదా. కానీ ఇప్పుడు అలా కాదండి. ఈ 3 రోజులు కూడా, 3 రోజులు అనుకుంటే మనం 11 అలానే కాకుండా 12 తేదీల్లో నార్మల్గా మీకు చూసుకున్నట్టయితే ఎలా ఉండబోతుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము.
10,
మీరేంటంటేనండి ఏదైనా పని చేయాలంటే చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అది సక్సెస్ అవుతుందో లేదో, ఏదైనా అంటే ప్రారంభించాలో లేదో అని బాధపడతారు కదా. కానీ అలా కాదండి, మీరు ఏ పని చేసినా కానీ 100 and 200% మీకు ఇక్కడ గ్రహాలు అనుకూలిస్తున్నాయి. ముఖ్యంగా ఏంటంటే మీ స్థితిగతి మారబోతుంది. మీకు గ్రహాలన్నీ కూడా ఏంటంటే కనుక వ్యతిరేకంగా లేవు, గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి మీరు ఏ పని చేసినా కానీ మీకైతే బ్రహ్మాండంగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. మీరు చేసే ప్రతి పని కూడా ఏంటంటే మీకు అన్నీ కూడా అండి శుభాలను తెచ్చిపెడతాయి. మీరు శుభ ఫలితాలను చూసే అవకాశం ఉంటుంది, విజయాలను పొందే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి కుంభరాశిలో ఉండే వాళ్లకు ఫైనాన్షియల్గా బాగుంది, ఆర్థికంగా బాగుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కోర్టు కేసుల పరంగా ఈ 3 రోజుల్లో ఎవరైతే కోర్టుకు సంబంధించిన కేసులతో తీవ్రంగా కుస్తీ పడుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక 99% ఆ కోర్టు కేసుల్లో విజయం సాధించే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. మీ రాశి పరంగా కొంతమంది సంవత్సరాల తరబడి కూడా కోర్టు కేసుల చుట్టూ తిరిగే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఇప్పుడు ఊరట కలుగుతుందని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలాగే కొన్ని కేసులు ఉన్నట్టయితే ఆ కేసుల నుంచి కూడా మీరు బయటపడే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క కుంభరాశి వారండి ముఖ్యంగా మీరు ఏదైనా సరే ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, పెద్ద పెద్ద పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, మంచి కార్యాల కోసం కూడా వెళ్తూ ఉంటాం కదా, అలా వెళ్ళేటప్పుడు కుంభరాశి వారండి ఏదైనా సరే తీపి పదార్థం, అది పంచదార కావచ్చు, బెల్లం కావచ్చు, లేదంటే ఏదైనా స్వీట్ కావచ్చు, కొంచెం నోట్లో వేసుకుని వెళ్ళండి. మీరు వెళ్ళే పని ఖచ్చితంగా పూర్తవుతుంది. మంచి తీపి ఎలాగైతే మీరు నోరుని తీపి చేసుకుని మీ ఇంట్లో నుంచి బయటికి వెళ్తారో అలా తీపి వార్తతో తిరిగి మీరు ఇంటికి రావటం అనేది జరుగుతుందని మనం మీ రాశి పరంగా చెప్పొచ్చు. కావాలంటే మీరు అబ్జర్వ్ చేసుకోండి, మీకు అర్థమైపోతుంది. ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు ఇలా మీరు అంటే స్వీట్ని నోట్లో వేసుకుని అది చక్కగా తినేసి వెళ్ళండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. అలానే గుర్తుపెట్టుకోండి, బయటికి వెళ్ళేటప్పుడు ఓం గం గణపతే నమః అనుకుని ఈ మంత్రాన్ని పఠించుకొని వెళ్ళండి. ఇంకా మీకైతే అంతా శుభమే అని చెప్పొచ్చు. ఎక్కడ కూడా ఏంటంటే కనుక డౌన్ ఉండదు, అప్పు మాత్రమే ఉంటుంది. మంచి విజయాన్ని సాధిస్తారు, మంచి లావాదేవీలు కూడా ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే మిమ్మల్ని ఇంకా నలుగురిలో గుర్తించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఓం గం గణపతి అంటే మనకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదని ఒక రకంగా చెప్పొచ్చు. ఇది గణపతి మంత్రము చాలామంది పఠిస్తారు, చాలామందికి తెలుసుండొచ్చు, కానీ కుంభరాశి పరంగా మాత్రం చాలా చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత 10వ తేదీ అండి మనం చూసుకున్నట్టయితే 10వ తేదీన బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ రోజు చేసే పనులన్నీ కూడా ఏంటంటే చకచక పూర్తయిపోతాయి. ప్రతి పనిలో మీరు సక్సెస్ని సాధించే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా కుటుంబ పరంగా చాలా చక్కగా ఉండబోతుంది. కుటుంబంలో తెలియని ఒక ఆనందం అన్నమాట. అదేంటంటే కనుక డబ్బుకు సంబంధించింది కావచ్చు, లేదంటే మీరు చేసే పనుల అంటే వల్ల వచ్చే ఒక హ్యాపీనెస్ అని కూడా మనం ఒక రకంగా చెప్పొచ్చు. అలానే కాకుండా పిల్లల పరంగా కూడా బాగానే ఉంటుంది. ఫైనాన్షియల్గా బాగుంది, ఆర్థికంగా బాగుంది, అలానే విద్యార్థులకు బాగుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మాత్రం బ్రహ్మాండంగా రాణిస్తారు. ఎక్కడ కూడా ఒడిదుడుకులు అయితే లేవు. చిన్న లిటిల్ బిట్ సమస్యలు అయితే వస్తాయి, కానీ వాటిని మీరు సర్దుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఈరోజు పని చేసే వాళ్ళకు కూడా ఏంటంటే కనుక తొందరగా పని పూర్తవుతుంది. వ్యాపారస్తులకు కూడా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది అయితే కనిపించటం లేదు. వ్యాపారంలో కొంచెం ఇక్కడ ఏంటంటే కనుక అంటే పని చేసి చేసి అలసిపోయే అవకాశాలు కూడా ఇక్కడైతే మనకు కనిపిస్తున్నాయి 10వ తేదీన. 11వ తేదీన కూడా మనం చూసుకున్నట్టయితే బ్రహ్మాండంగా ఉండబోతుంది. పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఏ పని చేసినా కానీ సక్సెస్ని చూస్తారు. పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తారు. ఈ రోజు కూడా ఏంటంటే కనుక అన్ని రంగాల వారికి బ్రహ్మాండంగా ఉంది. ఎక్కడ కూడా ఏంటంటే కనుక ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరేంటంటే కనుక కొంచెం అండి 2 గంటల నుంచి 4 గంటల సమయం అంతా కూడా ఏంటంటే తెలియని ఒక సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందన్నమాట. ఏదో ఆలోచించుకుని కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, అసలు ఏంటి ఇలా జరుగుతుంది అన్నట్టుగా మీరు అక్కడే కొంచెం ఆగిపోయినట్టుగా ఉండటం, అక్కడ కొంచెం స్టక్ అయిపోవటం ఇలాంటివి మీరు చూడగలుగుతారు. కానీ మళ్ళీ ఆ తర్వాత మీకు మీరే సర్ది చెప్పుకొని ఇలా చేయకూడదు అన్నట్టుగా మళ్ళీ పనులు చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మళ్ళీ యాక్టివ్ అయిపోతారు, యాక్టివ్గా ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే ఎక్కడ ఇబ్బంది అయితే లేదు. ఈ యొక్క కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కొన్ని అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు కదా, ఆ అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోయి ఇక మీకు అదృష్టం పట్టబోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహించబోతుంది. అలానే మీకంతా కూడా బాగా కలిసి రాబోతుంది. ఎక్కడా కూడా మీకైతే ఇబ్బంది అనేది కనిపిస్తలేదు. చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉన్నాయి, కానీ వాటిని మీరు సర్దుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. గ్రహాలు ఏంటంటే కనుకనండి ఒక స్థితిగతిగా ప్రయాణిస్తున్నాయి కాబట్టి మీకు మంచి సమయం అని చెప్పొచ్చు. మీకు అన్ని కూడా విజయాలు అయితే కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే కనుక ఇంటర్వ్యూలకు మీరు హాజరైనట్టయితే ఆ ఇంటర్వ్యూలలో మీరు సక్సెస్ అవుతారు. అంటే ఉద్యోగం వస్తుందా అంటే కనుక అది పక్కన పెడితే ఇంటర్వ్యూలో సక్సెస్ అవుతారండి ఖచ్చితంగా. అంటే ఇంటర్వ్యూల పరంగా కూడా మీకు బాగుంటుంది. ఇంటర్వ్యూలు అంటే సాఫ్ట్వేర్లు అలాంటివి కాదు, మనం దేనికోసం వెళ్ళినా సరే, అంటే ఒక చిన్న వృత్తి ఉద్యోగం కోసం ఇలా చిన్న చిన్నవి టీచర్ల కోసం ఇలా ఇంటర్వ్యూస్ ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో కూడా మీరు సక్సెస్ని పొందే అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఇక ఆ తర్వాత 12వ తేదీ గురువారం అంటే లక్ష్మీవారం. ఈ రోజున మీరు మర్చిపోకుండా ఈ చిన్న పనిని చెయ్యండి. అంటే ఏమీ లేదండి, లక్ష్మీదేవికి ఒక దీపం పెట్టుకోండి. అలా పెట్టుకుంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, బాగా ఇంకా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది ఉండదు.
మీ చేతుల ద్వారా ఎవరైతే లక్ష్మీదేవికి దీపం పెడతారో ఈ కుంభరాశి వారు, అలాంటి వాళ్ళని ఆ తల్లి అనుగ్రహిస్తుంది, సంపాదన పెంచుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అభివృద్ధిని ఇంకా బాగుండేలాగా చేస్తుంది, ఇంకా మీరు లైఫ్లో ముందుకు వెళ్ళేలాగా కూడా చేస్తుందని చెప్పొచ్చు. మీకు ఇంకా ఫైనాన్షియల్గా కలిసి వచ్చేలాగా కూడా అమ్మవారు చూస్తారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మనం పెద్దగా శ్రమించే అవసరం కూడా లేదు, పెద్దగా కష్టపడాల్సిన పని కూడా లేదండి. ఆటోమేటిక్గా ధనం అనేది వస్తుంది. కొంచెం కష్టపడ్డా కానీ మనకేంటంటే అమ్మవారి అనుగ్రహం ఉందనుకోండి, మనకంతా కూడా మంచి జరుగుతుందని కూడా మనం ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలాంటివి చిన్న చిన్నవి చూసుకోండి. ఓవరాల్గా చూసుకున్నట్టయితే 3 రోజులు బాగానే ఉంటుంది. పనుల్లో మంచి విజయాలను సాధిస్తారు, మంచి మంచి పనులను చేపడతారు, ఏ పని చేసినా అందులో సక్సెస్ని చూస్తారు. అలానే కాకుండా మనం చెప్పాం కదా, కోర్టు కేసుల పరంగా కూడా బాగానే ఉంటుంది. ఇంటర్వ్యూలలో సక్సెస్ అవుతారు, మంచి విందు వినోదాలలో పాల్గొంటారు. 12వ తేదీ బంధువర్గంతో కలిసి బయటికి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా మంచి కార్యాలకు కూడా అంటే మంచి శుభకార్యాలకు కూడా హాజరయ్యే అవకాశం అయితే ఉంటుంది. అంటే పెద్ద పెద్దవి కాదు, చిన్న చిన్న అంటే శుభకార్యాలకు అంటే అటెండ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఆడవారికి మగవారికి చూసుకున్నట్టయితే చాలా బాగుంటుందండి. ఆడవాళ్ళు అయితే ఏంటంటే కనుక ఎక్కువగా బిజీగా ఉండిపోతారు. కొంచెం ఏంటంటే కనుక ఇక్కడ మీకు చూసుకున్నట్టయితే అనారోగ్య సమస్యలు తొలగే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా రాజకీయ నాయకులకు కూడా బ్రహ్మాండంగా ఉండబోతుంది. రాజకీయ నాయకుల పట్ల కూడా ఏంటంటే కనుకనండి మంచి టైం అని చెప్పొచ్చు. ఈ 3 రోజులు కూడా మీకైతే బ్రహ్మాండంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరేంటంటే కనుకనండి ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేసేసి ఇబ్బందులు తెచ్చుకోకుండా పని ఏంటంటే కనుక ఎంత చేయాలో అంత చేసుకొని చక్కగా మీరు ఫలితాన్ని పొందండి. ప్రతి పనిలో సక్సెస్ని చూసుకోండి.